తెలియకడుగుతున్నాలే, కంప్యూటర్ ఏమంటోంది? పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది? బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదండి. విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది. ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend. Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్. ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కళ్ళను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
23 అమ్మవారు వేసావు కదా, అమ్మవారిది వేసిందండి. పొంగల్ థీమ్ అంతా కూడా మంచి కలర్ కాంబినేషన్ తోటి. పేరేంటి? మహాలక్ష్మి. లేడీ వేసింది. అమ్మాయి వేసింది ప్రెగ్నెంట్ లేడీ. పేరేంటమ్మా? జ్యోతిక అండి. ప్రెగ్నెంట్ లేడీ చాలా అద్భుతంగా వేసింది. తన తరపున అందరూ కూడా మరి చప్పట్లు కొట్టాలి. మంచిగా మెలిక ముగ్గేసి కలర్ కాంబినేషన్ తోటి పొంగల్ థీమ్ చాలా బాగా వేసావమ్మా, కంగ్రాచులేషన్స్. వేసింది బ్యూటీషియన్, చాలా బాగా వేసింది అమ్మాయి.
కడుపు నిండాలంటే మాత్రం మనం ప్రార్థించేది రైతునే. So God is equal to farmer అని చెప్పేసి అమ్మాయి మంచి కాన్సెప్ట్ తో వేసింది. కాకపోతే అమ్మాయికి మంచి ప్రైజ్ రావాలి. కన్సలేషన్ వరకు ఎందుకు వచ్చిందంటే దీని ఇంకొక చంద్రావతి గారు.
ఓకే అంటే స్టార్ట్ చేస్తాం.
ఓకే బుల్లి గారు, ఓకే.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మరి మా 50వ వార్డులో జనసేన పార్టీ తరఫున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది.
సో రాఘవా
ఈ యొక్క ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా రాజమండ్రి జనసేన పార్టీ సిటీ ఇన్ఛార్జ్ వర్యులు శ్రీ అనుశ్రీ సత్యనారాయణ గారు, అలాగే వారితో పాటుగా రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ డైరెక్టర్, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శ్రీమతి ఘంటా స్వరూప గారు ఇచ్చేశారు. వారి ఆధ్వర్యంలో వారు మరి జడ్జిగా వ్యవహరించడం, మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, అదేవిధంగా పాల్గొన్నటువంటి ముగ్గుల పోటీలో పాల్గొన్నటువంటి మెరుగైన ముగ్గులు వేసి 1, 2, 3 ధీటుగా ఉన్నటువంటి వారికి కూడా ఒక 5 ప్రైజులు ఇవ్వడం జరిగింది. అలాగే పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి బహుమతి ప్రదానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నా తోటి సభ్యులకు, నా టీం అందరికి కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని మరి మీడియాలో మీడియా వచ్చినటువంటి మీడియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు మరి రేపటితో పండగ ప్రారంభం అవుతూ ఉంది. అందరూ కూడా వారి వారి పుట్టిళ్ళకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది సాంప్రదాయంగా కొనసాగుతున్నటువంటి ఈ విధానం. అయితే అందరం కూడా మరి సంవత్సరం అంతా కూడా కుటుంబ సభ్యులుగా ఒకే చోట మెలిగేటువంటి వారు వేరే వేరే చోట్లకి వెళ్ళి పండుగలు చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ముందుగానే మరి మా వార్డులో కుటుంబ సభ్యులందరితో కలిపి ఈ సంక్రాంతి వేడుకలు నిర్వహించుకుని అందరం కూడా ఆనందంగా గడిపి మరి సంతోషంగా మరి వారి పుట్టింట్లకు వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాల్ని సక్రమంగా చేసుకుని సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో ముందుగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే మరి అనుశ్రీ సత్యనారాయణ గారు వారి యొక్క జన్మదిన వేడుకలను జనవరి 10వ తారీఖున అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆ రోజు నాకు ఇలాంటి కార్యక్రమాన్ని చేయడానికి అవకాశం దొరకలేదు. అయితే మరి 3 రోజులుగా మేము ప్రతిరోజు కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నాకు ఈ అవకాశం దొరికింది. మా వార్డు ప్రజలందరితో కలిసి ఈ యొక్క సంక్రాంతి వేడుకలు నిర్వహించుకున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మా మీడియా మిత్రులకు, అలాగే రాజమండ్రి ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం మొత్తానికి, అదేవిధంగా మా ఆరాధ్యదైవమైనటువంటి మా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అంటే మా deputy CM Andhra Pradesh deputy CM Pawan Kalyan గారికి, అలాగే నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే మా ముఖ్య నేతలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
ప్రైజ్లు ఏమేమి డిస్ట్రిబ్యూట్ చేశారు? ప్రైజ్లు చెప్పండి.
మరి ఈరోజు
అలాగే అలాగే ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
నేను గత 2 సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాను. అయితే ఈరోజు నిర్వహించిన కార్యక్రమంలో మొదటి బహుమతిగా దివాన్ కాట్, పరుపు, 2 దిండ్లు ఇవ్వడం జరిగింది. అలాగే రెండో బహుమతిగా డ్రెస్సింగ్ టేబుల్ ఇవ్వడం జరిగింది. మూడో బహుమతిగా కుర్చీలు ఇవ్వడం జరిగింది. అలాగే వారితో పాటు సమానంగా కొంచెం మెరుగ్గా వేసినటువంటి ముగ్గులు వేసినటువంటి 5గురికి వేరే చిన్నపాటి ప్రైజులను ఇవ్వడం జరిగింది. అలాగే పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క బహుమతి ప్రదానం చేయడం జరిగింది. అందరికీ కూడా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జనసేన.
జై జనసేన.